టెట్ డిఎస్సి పోస్ట్పోన్ అవుతుందా లేదా?
న్యాయమూర్తి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మీరు సిక్స్ ఇయర్స్ నుంచి ఇవ్వలేదు నోటిఫికేషన్, అది ప్రభుత్వం ఏదైనా కావచ్చు, ఏదైనా కారణం ఉండొచ్చు, కంటే తీర్పు అనేది వెల్లడించలేదు. దాని అర్థం ఏంటంటే నిరుద్యోగుల తరపున డిఎస్సి అభ్యర్థులు ఫేవర్గానే న్యాయమూర్తి గారు కనీసం ఒక నెలన్న లేకపోతే ఎలాగా అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాదోపవాదాలు జరగవు, వాదనలు ఏమి ఉండవు, కేవలం ప్రభుత్వ న్యాయవాది మన న్యాయవాది ఇద్దరు అటెండ్ అవుతారు, తీర్పు అనేది ప్రకటిస్తారు.
ఓకే ఓకే
మన ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివారెడ్డి గారు నేను మీ దగ్గరకు వచ్చాం. పేద పిల్లలు ఒక ముగ్గురికి బుక్స్ కావాలని మిమ్మల్ని అడిగిన వెంటనే మీరు ఇక్కడికి రమ్మని చెప్పి బుక్స్ ఇచ్చారు, చాలా సంతోషం సార్. న్యాయమూర్తి గారు లీవ్లో ఉండడం వల్ల జడ్జిమెంట్ అనేది ఇవ్వలేదు, అది రిజర్వ్లో ఉంది. రేపు ఉదయము పదకొండు గంటలు లేదా పదకొండున్నర గంటల కల్లా, రూపాయి అయినా కావచ్చు పావలైనా కావచ్చు, మీ డబ్బులు మీకు వెనక్కి వస్తుంది. వెనక్కి రాకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో, నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో స్వయాన ఏదైతే విద్యాశాఖ కార్యాలయం ఉందో విద్యాశాఖ కార్యాలయం ముందనే ధర్నా కూర్చుంటాం.
హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, నా పక్కన young and dynamic persons Sivareddy sir, వీరు ఏఐఎస్ఎఫ్ ప్రధాన కార్యదర్శి ప్రధాన కార్యదర్శి. మీకు తెలిసింది రాష్ట్రం మొత్తం సిద్దిక్ సారు, నిరుద్యోగ జేఏసీ కన్వీనర్. వీరు మరి నిరుద్యోగులు బీఈడీ కోసం అదేవిధంగా డిఈడి కోసం వీళ్ళందరూ కూడా చాలా పోరాడుతున్నారు. దీని సందర్భంగా మన శ్రీ అను పబ్లికేషన్స్ ఆఫీస్కి బుక్స్ కోసం వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు సార్, మా కొంచెం బుక్స్ ఇవ్వండి అని వచ్చారన్నమాట. నేను వాళ్ళ వాళ్ళకి హెల్ప్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మీరందరూ నాకు ఫోన్లు చేస్తున్నారు. సో దానికి సంబంధించినటువంటి కొన్ని వీ వీరి దగ్గర నుంచి మీకు మీకు నేను కొన్ని తీసుకుంటున్నాను. ఈ బీఈడి డిఈ బీఈడి డిఈడి అదేవిధంగా ఈ టెట్ డిఎస్సి పోస్ట్ పోన్ అవుతుందా లేదా అనేటటువంటి అంశం మీద సార్ మాట్లాడతారు. చెప్పండి సిద్ధిఖ్ గారు, ఏంటి ఎట్లా చేస్తున్నారు, ఏంటి టెస్ట్ టెట్ డిఎస్సి పోస్ట్ పోన్ అవుతుందా లేదా?
సార్, ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల డిఎస్సి అభ్యర్థులందరికీ తెలుసు. ఇంకొక విషయం మన అను పబ్లికేషన్ ద్వారా నిన్న లైవ్లో కూడా చెప్పడం జరిగింది. మనము మధ్యాహ్నం సెక్షన్స్లో గౌరవ హైకోర్టులో సింగిల్ బెంచ్లో ఉన్నటువంటి కోర్టులో మనం కేసు వేసాం. టెట్కి డిఎస్సికి టైం కావాలని చెప్పేసి వేయడం జరిగింది. అది ఇప్పటికే రెండుసార్లు వాదనలు విన్నారు, అది అయిపోయింది. ప్రధాన న్యాయమూర్తి కోర్టులో ఎస్జిటి పోస్టులకు బీఈడి వాళ్ళు అనర్హులు అని చెప్పేసి ప్రకటించేశారు, అది అయిపోయింది. సెకండ్ వన్ టైం కావాలనేది మన ప్రధాన ఎజెండా. ఈ ఎజెండాలో భాగంగా మేము అడిగినటువంటి టైంకి ఏదైతే ఉందో న్యాయమూర్తి గారు చాలా స్పష్టంగా చెప్పారు, మీరు సిక్స్ ఇయర్స్ నుంచి ఇవ్వలేదు నోటిఫికేషన్, అది ప్రభుత్వం ఏదైనా కావచ్చు, అది ఏదైనా కారణం ఉండొచ్చు, కానీ కనీసం ఒక నెలన్నా లేకపోతే టైం ఎట్లా అని ఒక వ్యాఖ్యానం చేసి వాదనలన్నీ ముగించేసింది. అంటే తీర్పు అనేది వెల్లడించలేదు. దాని అర్థం ఏంటంటే నిరుద్యోగుల తరపున డిఎస్సి అభ్యర్థులు ఫేవర్గానే న్యాయమూర్తి గారు కనీసం ఒక నెలన్నా లేకపోతే ఎలాగా అని చెప్పేసి చెప్పడం జరిగింది. యాక్చువల్లీ ఈరోజు మనకు జడ్జిమెంట్ అనేది రావాలి, కానీ న్యాయమూర్తి గారు లీవ్లో ఉండడం వల్ల జడ్జిమెంట్ అనేది ఇవ్వలేదు, అది రిజర్వ్లో ఉంది. రేపు ఉదయము పదకొండు గంటలు లేదా పదకొండున్నర గంటల కల్లా పదకొండో ఐటెం కింద మన కేసు ఉంది.
ఎన్నింటి సార్?
పదకొండు గంటలకు పదకొండో ఐటెం కింద మన కేసు ఉంది.
ఎన్నింటి?
ఇక్కడ వాదోపవాదాలు జరగవు, వాదనలు ఏమి ఉండవు.
ఓకే ఓకే.
కేవలం ప్రభుత్వ న్యాయవాది మన న్యాయవాది ఇద్దరు అటెండ్ అవుతారు, తీర్పు అనేది ప్రకటిస్తారు.
ఆల్రెడీ నేను వచ్చిందన్నారు, తీర్పు రాలేదా?
తీర్పు అనేది రిజర్వ్ చేయబడింది. జడ్జి గారు కేవలము సిక్స్ ఇయర్స్ నుంచి ప్రభుత్వ నోటిఫికేషన్ ఇవ్వలేదు, whatever it may be, ఏదైనా కావచ్చు, కానీ కనీసం ఒక నెలన్న ప్రిపరేషన్కి లేకుంటే ఎట్లా అనేది మాట వ్యాఖ్యానం చేశారు. ఇది చాలామందికి టెట్టుకు ఒకటే లేదు, డిఎస్సికి ఇస్తున్నారు, టెట్టుకు టైం కావాలా, చాలా చాలా రూమర్స్ అనేది క్రియేట్ అయ్యాయి. బట్ ఆ కోర్టులో ఉన్నటువంటి ఆ తీర్పులో ఏముందనేది ఎవరికి స్పష్టత లేదు. బట్ డిఎస్సికైనా one month two months time ఉంటుంది, లేదు టెట్కు డిఎస్సికి రెండింటికి టైం ఉండొచ్చు,
టెట్ పోస్ట్ పోన్ అయితే ఆటోమేటిక్గా డిఎస్సి పోస్ట్ పోన్ అయింది.
డిఎస్సి పోస్ట్పోన్ అవుతుంది. సో అది ఏ విధంగా తీర్పు ఉందో మనకు స్పష్టత అయితే లేదు. నేను శ్రీ అను పబ్లికేషన్ ద్వారా నేను మీ దగ్గరికి మన ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శివారెడ్డి గారు నేను మీ దగ్గరకు వచ్చాం. పేద పిల్లలు ఒక ముగ్గురికి బుక్స్ కావాలని మిమ్మల్ని అడిగిన వెంటనే మీరు ఇక్కడికి రమ్మని చెప్పి బుక్స్ ఇచ్చారు. చాలా సంతోషం సార్, పేద పిల్లల కోసం మీరు హెల్ప్ చేస్తున్నారు, మా ఉద్యమాలకు కూడా డైరెక్ట్ ఇండైరెక్ట్ మీరు సహకరించారు. నేను మీ ద్వారా ఒకటే తెలియజేస్తున్నాను, రేపు గనక సు హైకోర్టు యొక్క తీర్పు మనకు టెట్టుకు లేకపోతే వెంటనే ఇంకొక కేసు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
ఏ ఏంటి ఆ కేసు?
ఆ కేసు ఏంటంటే బీఈడి వాళ్ళు ఎస్జిటి పోస్టుల కానీ చాలామంది అప్లై చేశారు, వాళ్ళకు అనర్హులను ప్రకటించేశారు. సో వాళ్ళు దానికి ప్రిపేర్ అయ్యారు. సో ఈ తరుణంలో నష్టపోతారు కాబట్టి ఖచ్చితంగా టెట్టు కూడా టైం ఉండాలని చెప్పేసి అవును, చదవాలనేది ఒక కాన్సెప్ట్ తీసుకున్నాం.
అంటే వాళ్ళు చదవాలి, చదవాలి అనేటువంటి. ఉమ్, ఉమ్,
శివారెడ్డి గారు నేను కూడా లాయర్తో ఇందాక మాట్లాడడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా మేమైతే న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా పోరాడతాం సార్.
ఉమ్,
ఎందుకంటే కొన్ని లక్షల మందికి సంబంధించిన జీవితాలు ఇప్పటికే నిరుద్యోగ జేఏసీ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో చలో అసెంబ్లీ ప్రకటించాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనేక కార్యక్రమాలు చేసి అనేక ఉద్యమాలు చేసి ఈరోజు ఫలితంగా ఈరోజు ఆరు వేల ఒక్క వంద పోస్టులను రావడం జరిగింది.
ఉమ్.
లేకుంటే ఒత్తిడి పెరక లేకపోతే నోటిఫికేషన్ వచ్చేది కాదు.
అవును అవును.
మీరు చూసే ఉంటారు, శివారెడ్డి గారిని నన్ను ఈడ్చుకొని బండ్లెక్కించి ప్రభుత్వం అణిచివేసింది ఉద్యమాలను.
ఉమ్, ఉమ్. పిల్లలు ఏమంటున్నారంటే sir, TET hall tickets already రేపు వచ్చేస్తున్నాయి కదా, మరి ఎంత ఎంత?
ఓ ప్రభుత్వ ప్రభుత్వము తీర్పు ఇవ్వకుండానే ఏ విధంగా మీరు హాల్ టికెట్స్ ఇష్యూ చేస్తారు,
ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ. ఉమ్,
మాక్ టెస్టు ఏ విధంగా మీరు పొందుపరుస్తారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది హైకోర్టు యొక్క తీర్పు ధిక్కరణ కిందకి వస్తుంది.
ఉమ్, ఉమ్. ఏది టెట్ రేపు హాల్ టికెట్స్ ఇష్యూ చేసి ఆ,
హాల్ టికెట్స్ రేపు ఇచ్చేస్తే కోర్టు జడ్జిమెంట్ ఏదని చెప్పక ముందునే మీరు ఏ విధంగా ప్రకటిస్తారు అనేది మనకు అన్ని లీగల్గా మేము మాట్లాడాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
శివారెడ్డి గారు నేను ఇందాక లాయర్తో మాట్లాడాం, చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను మీ ద్వారా సార్.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా టెట్కు డిఎస్సికి రెండింటికి టైం ఇవ్వాలి.
ఆ,
టైం ఇచ్చేటట్టు మేము ప్రయత్నాలు చేస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఆ,
న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. ఒకవేళ ఒకవేళ కేవలం డిఎస్సికే ఇస్తే మేము ఎక్కడికైనా సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏది ఈ నాలుగు రోజుల్లో అంటే యాక్చువల్గా ఇరవై ఏడో తారీఖు నుంచి ఎగ్జామ్.
అవును సార్, ఎగ్జామ్ కాబట్టి ఈ నాలుగు రోజుల్లో కోర్టు పరిధిలోనే కోర్టు విషయంలోనే గందరగోళం ఏర్పడింది.
ఉమ్, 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 ఉమ్,
ప్రిపరేషన్ ఎవరు కంటిన్యూ చేయలేదు, చాలా గందరగోళ సిచ్యువేషన్ ఉండింది. సుప్రీంకోర్టు హైకోర్టు యొక్క తీర్పు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వ్యతిరేకంగా ఉందని చెప్పిందే మొన్న రీసెంట్గా టూ డేస్ ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం.
ఉమ్, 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 ఉమ్,
ఈ తరుణంలో అందరూ కన్ఫ్యూజన్లో ఉన్నారు, టెట్కి ఏ విధంగా సన్నద్ధం కాగలరు?
ఉమ్, ఉమ్, ఉమ్.
సో దీన్ని బట్టి మేము ముందుకెళ్తున్నాం సార్.
అంటే రేపు మీ రేపు కేసు పాజిటివ్ వస్తే పర్వాలేదు, ఏది టెట్ డిఎస్సి మీద.
పర్వాలేదు, టెట్ డిఎస్ మీద
ఒకవేళ టెట్ మీద రాకపోయినా మీరు వెళ్తారు కేసు కోర్టు.
హండ్రెడ్ పర్సెంట్ కోర్టుకు వెళ్తున్నాం.
ఉమ్. ఏది ఐదు లక్షల పది లక్షల మంది అభ్యర్థుల తరపున.
అవును అవును సార్.
Okay sir. Next ఇంకోటి చిన్న లాస్ట్ సార్, ఈ బీఈడి పిల్లలు ఏమంటున్నారంటే మేము ఆల్రెడీ అనవసరంగా కట్టాము సార్, ఏడు వందల యాభై రూపాయలు కట్టాము.
అవును, మీ మీ రూపాయి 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 అయినా కావచ్చు, పావలైనా కావచ్చు, మీ డబ్బులు మీకు వెనక్కి వస్తుంది.
ఉమ్. ఓకే.
వెనక్కి రాకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో, నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో స్వయాన ఏదైతే విద్యాశాఖ కార్యాలయం ఉందో విద్యాశాఖ కార్యాలయం ముందనే ధర్నా కూర్చుంటాం.
ఉమ్. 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 ఉమ్.
పక్క రూపాయితో సహా రాబడతాం.
Thank you sir. Thank you sir.
Sivareddy గారితో మీకు శివారెడ్డి గారిని మాట్లాడించండి.
Okay. Um.
ఖచ్చితంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో, నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో రూపాయితో సహా, రూపాయి పావలాతో సహా, పైసలతో సహా రాబట్టి ఎవరి డబ్బులు వాళ్ళకి ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకుంటాం.
Um. Um. Okay. Um. Okay. Okay.
ఏం ఉత్త పుణ్యానికి తీసు ఇవ్వలేదు కదా, కోర్టు తీర్పు స్పష్టంగా ఉంది, మళ్ళీ వారి డబ్బులు వాళ్ళకి వెనక్కి ఇచ్చేయాలి కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తాం.
Um. Um. చివరిగా అను పబ్లికేషన్ నుంచి మీరు పిల్లలకి
ఖచ్చితంగా సార్, నేను చాలా ఇన్స్టిట్యూట్లు చూశాను. కేవలం ధనార్జన కోసం తల్లిదండ్రుల యొక్క రక్తపు చెమట చుక్కల నుంచి వాళ్ళ శక్తి నుంచి వచ్చినటువంటి డబ్బులతో వేలకు వేలు పిక్క తింటున్నారు. నేను చూశాను, మీరు జిల్లా స్థాయిలో టాప్ ర్యాంకర్స్, మీ సబ్జెక్ట్స్ మీ బుక్స్ నేను చూశాను, చాలా డెప్త్ ఉన్నటువంటి బుక్లు, సబ్జెక్టు దాంట్లో విషయం ఉన్న బుక్స్ ఇచ్చారు.
అవును, టెక్స్ట్ బుక్ ప్రకారమే ఇచ్చాం.
కాబట్టి నేను ఇప్పటికే చాలా చోట్ల చెప్పాను. అంటే మీరు ఇక్కడికి వచ్చి ఏదో ముగ్గురికి ఫ్రీగా ఇచ్చారని కాదు, మీ దగ్గర ఉన్నటువంటి సబ్జెక్టు రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ కూడా అను పబ్లికేషన్ని మీరు బుక్ బుక్స్ కానీ ఆన్లైన్ కోచింగ్ కానీ మీరు తీసుకోండి. అవసరమైతే శివారెడ్డి గారు కానీ నన్ను కానీ అప్రోచ్ అయితే ఖచ్చితంగా మా తరపున కూడా పేద పిల్లల కోసం మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు సహకరించాలని, హెల్ప్ చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం.
Thank you sir, thank you very much.
Thank you sir.
Okay mister Sivareddy, how are you?
Fine sir.
Okay, A S F team leader. నేను కూడా ఇప్పుడు యూనివర్సిటీలో ఉండగా ఎస్ఎఫ్ఐ, ఏఎస్ఎఫ్, ఏబీవీపీ అన్నింటిలో తిరిగాను.
సార్
కాబట్టి మీ అనంతపురం కృష్ణదేవరాయ యూనివర్సిటీలో చదివాను, ఉస్మానియా యూనివర్సిటీలో చదివాను. ఓకే, దీని సందర్భంగా ఎట్లా ఉద్యమాలు ఎట్లా చేస్తున్నారు ఏంటి ఒకసారి పిల్లలు చెప్పాల్సి కోరుతున్నాను.
రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఉద్యమాలు అనేకమైన ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలో చదువుకున్న యువత ప్రతి ఏటా డిగ్రీలు పూర్తి చేసి, అది ఏది డిగ్రీ అని కావచ్చు, B A, BCom, B Sc, B E D, DIET, M B A, M C A, M A, MCom అనేక డిగ్రీలు పూర్తి చేసి పది లక్షల మంది విద్యార్థులు ప్రతి ఏటా రాష్ట్రంలో వస్తూ ఉన్నారు. కానీ అటువంటి చదువుకున్న యువతకు ఉపాధి కల్పించడంలో రాష్ట్రంలో అటువంటి పరిస్థితి, వాతావరణం కనపడలేదు. అడిగాడు, రాష్ట్రంలో ఎన్ని వేల ఖాళీలు ఉన్నాయి టీచర్ పోస్టులు? ఎందుకంటే గురువు బాగుంటే, మహాకవి పెద్ద ఆయన ఒక ఆయన నెల్సన్ మండలం చెప్పాడు, విద్య అనేది కూడా ధ్వంసం చేస్తే మిగతాటివే మిగతాటివే చేయాల్సిన అను ఒక దేశాన్ని నాశనం చేయాలంటే అణుబాంబులు వేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ మీద తుపాకులు మోత చేయాల్సిన, యుద్ధం ప్రకటించాల్సిన అవసరం లేదు. ఆ రాష్ట్రం, ఆ దేశంలో విద్య ధ్వంసం చేస్తే చాలు.
కానీ
ఆగ ఘోరం విద్య అంటే మంచి లాయర్లు ఉండరు, మంచి మెడికల్, మంచి మంచి డాక్టర్లు రారు, మంచి ఇంజనీర్లు రారు, అన్నీ కూలిపోతాయి. లేదు, అందులో కోసమే నిరుద్యోగుల్ని ముఖ్యంగా ఏడు లక్షల మంది బీఈడు డైట్ చేసిన నిరుద్యోగులంతా కూడా అవనిగడ్డలో కావచ్చు, వివిధ రకాల కోచింగ్ సెంటర్స్లో, కాకినాడలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, కర్నూలులో కావచ్చు, అనేక సెంటర్స్లో వాళ్ళంతా కూడా సిమెంట్ పనులకు వెళుతూ ఒక కార్మికులుగా పని చేసుకుంటూ వాళ్ళు ఒక పూట తినో తినకో రూములు బాడుగులు కట్టుకోలేక చదువుకున్నారు. పోనీ వీరందరినీ కలుపుకొని అనేక విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ముఖ్యంగా ఏఐఎస్ఎఫ్ నిరుద్యోగుల తరపున పోరాటం చేస్తే ప్రభుత్వము గుడ్డి కంటే మెల్లమేలన్నట్లుగా ఆరు వేల వంద టీచర్ పోస్టులకి ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చింది. సో దాన్ని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే కనీసం కొంతమంది నిరుద్యోగులకైనా తమ జీవితాల్లో వెలుగులు నింపుతాయి, వాళ్ళ కుటుంబాల్లో కొంచెం బాగుంటుందనే ఉపయోగంతో మేము కూడా యాక్సెప్ట్ చేసాం. కానీ దానికి అనేకమంటి ఎలక్షన్ ముందు ఎస్జిటీలకి బీఈడి వాళ్ళ అభ్యర్థులు ఇస్తారని చెప్తున్నారు. కోర్టు నిన్న చెంపలు వాళ్ళకంతా కూడా నోటిఫికేషన్ ఎవరైతే ఇచ్చారో వాటిని చెంపపట్లాగా ప్రభుత్వాన్ని తీర్పు ఇచ్చింది. కానీ తీర్పు రాకముందే జనవరిలోనే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది రాజస్థాన్ విషయంలో, ఎస్జిటి పోస్టులకి బీఈడీ అవసరం లేదు, డైట్ ఉంటే సరిపోతుంది.
అవును అవును అవును
కానీ ప్రభుత్వము కావాల్సిందిగా బీఈడి వారి అభ్యర్థులందరినీ కూడా మోసం చేయడానికి, దగా చేయడానికి నోటిఫికేషన్. ఏదేమైనా కూడా ఈరోజు టెట్లు, టెట్ మీద టెట్టు, పోనీ టెట్ ఇచ్చావు, టెట్కి నువ్వు కనీసం వాళ్ళ గ్యాప్ ఉండాలి కదా, వాళ్ళకి చదువుకోవడానికి సిలబస్ను రివైజ్ చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా ప్రభుత్వం చేస్తా అంటే నిరుద్యోగులంతా కూడా వాళ్ళు ఎవరికి వీటిని వాళ్ళకి నోటిఫికేషన్లో కనీసం మెరిట్ ఉన్న విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉంది. అదే పద్ధతిలో టెట్కి డిఎస్సికి కూడా కాలం మీద ఉండాలి. గతంలో మనం చూసాం, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ నిర్వహించినా కూడా మినిమం తొంభై రోజుల పాటు వాళ్ళకి కాల వ్యవధి ఉండేది. వాళ్ళంతా కూడా బాగా ప్రిపేర్ అయ్యేవాళ్ళు, పోటీ పడేవాళ్ళు, ఉన్నటువంటి కాంపిటేటివ్లో వాళ్ళ ఎగ్జామ్ కూడా ఏదో పోస్ట్ కొట్టేవాళ్ళు. కానీ ప్రభుత్వం అట్లా వెంట వెంటనే తమ స్వలాభం కోసం ఈ ఎగ్జామ్ ఫీజులు కూడా ఏడు వందల యాభై రూపాయలు, వెయ్యి రూపాయలు పెట్టేసి ఇప్పుడు అందరికీ కూడా దాంట్లో కేవలం ఆ ఎగ్జామ్ ఫీజు ఎంత అవుతుంది ఆన్లైన్కి రెండు వందలు మూడు వందలు, మిగతాదంతా దోపిడీనే.
అవును అవును అవును.
మంచి మినిస్టర్ కావచ్చు, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉన్నతంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు దోపిడీ చేయడానికి ఈ పరిస్థితి వస్తుంది. ఏదేమైనా కూడా నిరుద్యోగుల తరపున పోరాడతాం. ఈ ఆరు వేల వంద టీచర్ పోస్టులు ఈ టెట్కు డిఎస్సికి నోటిఫికేషన్ కాలం మీద పెంచే పద్ధతులు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేట్లు రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. ఉన్నటువంటి ఈ డిఎస్సి నోటిఫికేషన్ కానీ వ్యవధి పెంచకపోతే ఖచ్చితంగా ఈ నెలలోనే టెట్కి,
టెట్ కూడా పెంచమంటున్నారు పిల్లలు. పిల్లలకు ఫస్ట్ టెట్ డేట్ పెంచమంటున్నారు.
ఎందుకంటే కోర్టు ఇవాళ తీర్పు ఇచ్చింది, రేపు ఈరోజు తీర్పు రావాల్సింది రేపు రావాలి. కానీ ప్రభుత్వం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఇచ్చినా కూడా ఎగ్జామ్ ముందు రోజు నైట్ కూడా తీర్పు ఇస్తే ఆగిపోతుంది. నిరుద్యోగులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. టెట్కి టైం అవుతుంది.
అంటే వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే టెట్ ఆల్ టికెట్స్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఎగ్జామ్ జరిగిపోద్దేమో సార్ అని భయపడతారు.
ఖచ్చితంగా నిరుద్యోగులు ఎవరు కూడా అటువంటి భయం కానీ టెన్షన్ కానీ అటువంటి వాతావరణంలోకి మీరు పోమాకండి. ఎందుకంటే ప్రభుత్వము వాళ్ళకు టైం బాండ్ పెట్టుకొని ఇమీడియట్గా ఎలక్షన్స్లో అయిపోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మన నిరుద్యోగుల గురించి ఆలోచిస్తారు. కానీ కోర్టు న్యాయం అంతా కూడా మన వైపే ఉన్నది, నిరుద్యోగుల వైపులో ఉన్నది. వాళ్ళు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోమన్నా ఎగ్జామ్కి ఒక గంట ముందు కూడా ప్రభుత్వం హైకోర్టు కానీ తీర్పిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం దాన్ని ఎగ్జామ్ రద్దు చేయాల్సిందే.
ఓకే, ఈ సందర్భంగా మీరు అను పబ్లికేషన్కి ఏం మీ తరపున అను పబ్లికేషన్ ద్వారా పిల్లలకి ఏం చెప్తున్నారు?
ఖచ్చితంగా అను పబ్లికేషన్ అది ఈ రోజు నిన్న మొన్న వచ్చింది కాదు. ఇరవై సంవత్సరాలుగా నిరుద్యోగులలో అనేక మంది కూడా అను పబ్లికేషన్ ఫాలో అవుతున్నారు. అను పబ్లికేషన్ ఎందుకు ఫాలో అవుతుంటే లేటెస్ట్గా అప్డేటెడ్గా ఎన్సీఈఆర్టీ బుక్స్ కానీ ఎస్సీఆర్టీలో ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం కానీ ఆ సబ్జెక్ట్స్ కానీ ఆ టెక్స్ట్ బుక్స్ కానీ వాటన్నింటి ఫాలో అవుతూ నిష్ణాతనంగా ఉన్నటువంటి మీరు కూడా ఫాలో అయినా మేము కూడా అయినా కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి అను పబ్లికేషన్స్ అటువంటి పద్ధతులు ఉంది కాబట్టి అనేక మంది కూడా గతంలో టీచర్ పోస్టులు ఎస్ఏ కావచ్చు, ఎస్జిటి పోస్టులు కూడా వాళ్ళంతా కూడా వీటిని ప్రిపేర్ అయ్యారు.
మీరు కూడా మీరు కూడా ఫాలో అయ్యి ఉంటారు.
ఇప్పుడు కూడా అను పబ్లికేషన్స్ ద్వారా అనేక మంది పేద విద్యార్థులందరూ కూడా మీరు ఉచితంగా ఆన్లైన్ కోర్సుల్లో వాళ్ళకి ఉచితంగా కూడా కోచింగ్ ఇస్తున్న
ఐదు వందలకి ఐదు వందలకి మన సిద్ధికి ఐదు వందలే ఐదు వందలు అన్ని సబ్జెక్ట్స్.
కొంతమంది కూడా ఇస్తున్నారు. అదే పద్ధతిలో బుక్స్ కూడా మాలాంటి వారు ఏఐఎస్ఎఫ్ కానీ నిరుద్యోగులు కానీ ఎవరైనా పేద పిల్లలు ఉన్నారంటే కూడా తక్షణం మీరు స్పందించినా కూడా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి తరపున మీకు అందరూ కూడా మీకు ముఖ్యంగా అను పబ్లికేషన్స్గా మీకు శివయ్య సార్ గారికి ముందుగా ఏఐఎస్ఎఫ్ తరపున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతుంటూ రాబోయే రోజుల్లో కూడా మరింతగా పేద విద్యార్థులకి అను పబ్లికేషన్ ఉపయోగపడుతుందని కూడా ఆశాభావం తెలియజేస్తా ఉన్నాం.
Thank you Sivareddy గారు. అండ్ సిద్ధి గారు, మరి రేపు లైవ్ ఎప్పుడు ఎన్నింటికి పెడతాం పిల్లల్ని చెప్పండి ఒకసారి
రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు
లైవ్.
కోర్టు తీర్పు వచ్చిన వెంటనే
లైవ్ ఖచ్చితంగా పెడతాం సార్. కోర్టు తీర్పు వచ్చిన వెంటనే లైవ్ తీసుకుందాం.
మిత్రులారా, సార్ చెప్పారు, సిద్ధి గారు చెప్పారు, మీరు అందరూ అడుగుతున్నారు. రేపు పదకొండు ఎన్నింటికి వస్తుంది కోర్టు తీర్పు?
పదకొండు పదకొండున్నర కల్లా కోర్టు తీర్పు వచ్చేస్తుంది.
పదకొండు
పదకొండున్నరకి వెంటనే సారు లైవ్లోకి వచ్చేస్తారు, మన ఛానల్లోకి వస్తారు.
లెవెన్త్ ఫైల్గా ఉంది మంది.
నాకు ఇమ్మీడియట్గా మీ లైవ్లో తీసుకుంటాను. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి, బాగా మంచిగా చదువుకోండి. ఎందుకంటే ఎవరు కూడా చదవట్లేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పిల్లలు ఎవరు కూడా చక్కగా చదవట్లేదు.
అవును సార్, వాస్తవం,
ఎందుకంటే టెన్షన్ గురవుతున్నారు, కంటిన్యూ నిద్రపోవట్లేదు, పిచ్చోళ్ళు అయిపోతున్నారు అనమాట ఆ సిలబస్ చూసి.
నిజం సార్. కంటి నిండా నిద్రపోవట్లేదు సార్, వాస్తవం చెప్పాలి. పిచ్చలు అవుతున్నా. ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు.
Okay,
నేను ఇప్పుడు ఇందాక మన కామ్రేడ్ శివారెడ్డి గారు చెప్పినట్టు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. రేపు ఎగ్జామ్ ఉందన్నా కూడా మన వైపు న్యాయం ఉంటే గంటలు కూడా ఆపేస్తాం.
thank you sir, thank you, thank you.
Thank you sir.
Right, చివరి.
Welcome.